తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెట్టేందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని BRS ఆరోపించింది. ఏపీ దుర్మార్గాలకు సహకరించేలా సర్కార్ మౌనం పాటిస్తున్నట్లు కనిపిస్తోందని మాజీమంత్రి నిరంజన్ రెడ్డి విమర్శించారు. BRS Rajya Sabha deputy floor leader Vaddiraju రవిచంద్రను తక్కువ చేస్తూ సీఎం మాట్లాడడం సబబు కాదని ఆయన మండిపడ్డారు. గోదావరి నీళ్లను ఏపీ దోచుకెళ్లాలని చూస్తుంటే ప్రభుత్వం ఎందుకు మౌనం వహిస్తుందో చెప్పాలన్నారు. మా ప్రయోజనాలు నెరవేరాక ఏపీ నీళ్లు వాడుకోవచ్చని కేసీఆర్ చెప్పారని వివరించారు. నీటి కేటాయింపులు లేని కారణంగా పాలమూరు డీపీఆర్ను కేంద్రం వెనక్కి పంపిందిని, సింహభాగం పూర్తయిన పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేసి నీటి కేటాయింపులు జరపాలన్నారు.
మీడియా మిత్రులందరికీ, మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా రైతాంగ ప్రజానీకానికి నా నమస్కారాలు. రాష్ట్రంలో ఉండేటువంటి రేవంత్ కాంగ్రెస్ సర్కారు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కంటే, ఈ ప్రాంత ప్రయోజనాల కంటే ఈ ప్రాంత ప్రయోజనాలను తాకట్టు పెట్టేటువంటి విషయంలోనే ఎక్కువగా పనిచేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ ద్వారా గోదావరి జలాలను కృష్ణా బేసిన్ ద్వారా పెన్నా బేసిన్కు తరలించకపోయేటువంటి ఒక దుర్మార్గపు ప్రయత్నానికి మౌన సాక్షిగా ఉంటున్నట్లు కనిపిస్తోంది. అందుకోసమే మా పార్టీ తరఫున సాగునీటి మాజీ మంత్రి హరీష్ రావు గారు power point power point presentation ఇచ్చిన తర్వాతనే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేఖ రాసినటువంటి విషయం మనం గమనించాలి. టీఆర్ఎస్ చేస్తూ బీఆర్ఎస్ చేస్తూ వచ్చినటువంటి డిమాండ్, మేమంతా చేస్తూ వచ్చినటువంటి డిమాండ్ కారణంగానే తప్పని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఒక అఖిలపక్ష సమావేశం పేరు మీద సమావేశం ఏర్పాటు చేసి, ఆ సమావేశంలో కూడా ఒకవైపు మేము రాజకీయాలు మాట్లాడమని అనుకుంటూనే రాజకీయాలు మాట్లాడడం, అధికారుల సమక్షంలోనే రాజకీయాలు మాట్లాడడం, ఎద్దేవా చేయడం, కేసీఆర్ను అవహేళన చేసి మాట్లాడడం, ఇవన్నీ చేసినటువంటి మీదటనే మరి మా పార్టీ ఎంపీ సమావేశానికి హాజరైనటువంటి ఎంపీ వద్దిరాజు గారు హేళన చేసిండ్రు, ఆయనను అవమానించిండ్రు ముఖ్యమంత్రి గారు. అందుకోసమే ఆయన ప్రొటెస్ట్ చేసి వాకౌట్ చేసి వచ్చినటువంటి సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నా. చాలా తేలిక చేసి మాట్లాడడం ఆయన్ని, తర్వాత ప్రెస్ మీట్లో కూడా ఆయన గురించి చాలా తేలికగా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం. ఆయన రెండవసారి ఎంపీ, మా పార్టీకి అక్కడ రాజ్యసభలో డిప్యూటీ లీడరు. మీకేం హక్కు ఉంది, మీకేం అధికారం ఉంది ఆయన చిన్న చేసి మాట్లాడడానికి, హేళన చేసి మాట్లాడడానికి? మా పార్టీ తరఫున మేము చెప్పదలుచుకున్నటువంటి అంశాలు ఏందో అవి సాంకేతిక పరమైనవి కావచ్చు, లెక్కపరమైనవి కావచ్చు, ఒక కాగితం మీద రాసుకొని వచ్చి సమావేశంలో బాధ్యతగా ఇది అని చెప్పిండు ఆయన. ఆయనకి ఏదో అవగాహన లేనట్లు, మీరేదో మొత్తం పాండిత్యం మీకే ఉన్నట్లు ఆయన చిన్న చేసి మాట్లాడి బీజేపీ తరఫున హాజరైనటువంటి ఇద్దరు ఎంపీలను పెద్ద పొగిడి వాళ్ళనేదో, అదే బీజేపీ తెలంగాణకి ఏదో గొప్పగా ఇచ్చినట్లు వాళ్ళ వల్ల తెలంగాణకి ఏదో ప్రయోజనం కలిగినట్లు, గొప్ప గొప్పగా ప్రాజెక్టులు సాధించి పెట్టినట్లు, లేకుంటే ఇక్కడ ఉండే ప్రాజెక్టులకు వాళ్ళు ఏదో నిధులు తెచ్చినట్లు, లేకుంటే ప్రత్యేక ప్యాకేజీలు ఇచ్చినట్లు వాళ్ళనేమో నెత్తినెత్తుకొని తెలంగాణ ఎంపీని మాత్రం అవమానిస్తారు.